ఆడపిల్లలకి అనేక రకాల కాంట్రాక్టర్ల నుండి కమిషన్ల కోసమే ఇంటిగ్రేటెడ్ పాఠశాలను తీసుకొచ్చి ఎక్కడ కూడా మొదలు పెట్టలే. ఒక్క పైసా అంటే ఒక్క పైసా కూడా ఇక్కడ మొత్తం తెలంగాణ మొత్తంలో ఒక్క పైసా బిల్లు కూడా ఎవరికి లేని పరిస్థితి కనబడుతూ ఉంది. అదేవిధంగా R S main canal to Nawabpet నూట నలభై ఎనిమిది కోట్లతోటి కేసీఆర్ గారు మంజూరు చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా అప్పుడైంది. ఎలక్షన్లు రావడంతో పని మొదలు పెట్టలేకపోయిండ్రు. ఇప్పుడు అది మొదలుపెట్టి నేనే తెచ్చినట్టు నూట నాలుగు కోట్లు రాజయ్య గారు ఊరికి వచ్చి ఎంబడి పడుతూ ఉంటే హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ మంజూరు చేస్తున్నానని చెప్పి జీవో కూడా ఇవ్వడం జరిగింది. అరే అంత ఆయన ఆ మాట అనకూడదు, కానీ అది ఇచ్చినప్పుడు తెచ్చినప్పుడు ఆయన ఆ పార్టీలో ఉన్నాడు, మా పార్టీలో ఉన్నాడు. ఇవాళ ప్లేట్ ఫిరాయించి మొత్తం నేనే తీసుకొచ్చానని చెప్పేసి దానికి శంకుస్థాపన కార్యక్రమం పెట్టేసి మరి కార్యక్రమం ఈ ఎనిమిది వందల కోట్లలో మళ్ళీ చెప్తున్నా, ఇప్పటివరకు ఒక్క పైసా కూడా విడుదల కాలేదు, అక్కడ లేదు. ఇందిరమ్మ ఇల్లు గ్రామ సభ పెట్టి వచ్చే ఐదు వచ్చినా పది వచ్చినా వంద వచ్చినా ఇరవై వచ్చినా కూడా అది గ్రామ పంచాయతీ భవనంలో సెలక్షన్ జరగాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈరోజు కడియం శ్రీహరి ఇంట్లో తన అనుచరులు చెప్పిన వాళ్లకు, పైసలు ఇచ్చిన వాళ్లకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసే పరిస్థితి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈరోజు కడియం శ్రీహరి గారి మరి పోయే కాలం దగ్గర పడ్డది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదని మాట్లాడతారు. అయితే నిండుకుండా కొలకనట్టు బీఆర్ఎస్ ప్రభుత్వ పనులు ఉన్నాయి. ఈరోజు ఎల్తికుండ కాంగ్రెస్ పార్టీ ఎల్తికుండ ఎగిరిగిరి పడుతుంది అంటారు కదా, ఎగిరిగిరి పడే కార్యక్రమం రేవంత్ అక్కడ చేస్తూ ఉన్నాడు. ఆయన మరి ఇద్దరు ఒకటే బల్లె చదువుకున్న ఈయన అదే కథ చేస్తూ ఉన్నాడు. ఆయన లేవని చేతులైతే ఈయన ఏం లేకున్నా ఉన్నాయని ఈయన ఎగిరిగిరి పడుతున్నాడు. సో కాబట్టి ఎన్ని నాటకాలు ఆడినా నిన్ను ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. కాళ్ళు తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి గణపురం మొత్తం కూడా ప్రదక్షిణ చేసినా కూడా నీకు డిపాజిట్ రాదు. ఎలక్షన్లు వస్తాయని చెప్పేసి ఇప్పుడే సోషల్ మీడియా మీటింగ్లు పెట్టేస్తున్నావు, రేవంత్ని మభ్యపెట్టి రప్పించినావు. ఎన్ని చేసినా కూడా నమ్మే పరిస్థితిలో స్టేషన్ ఘన్పూర్ ప్రజలు, తెలంగాణ ప్రజలు లేరు. తెలంగాణ మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకమైతే ఘన్పూర్కి వచ్చే వరకు డబుల్ ధమాకా. అటు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం, కడియం శ్రీహరి కూడా ఇక్కడ వ్యతిరేకం, రెండు కలిస్తే సామిరంగా రాబోయే రోజులలో ఆయన మేము తెలుసుకుంటాం తప్పకుండా. కానీ ఇప్పటికైనా కడియం శ్రీహరి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే మాత్రం నీ నాలుక చీరేస్తాం, కోసేస్తాం అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ. విడిగా మాట్లాడుతున్నారు, రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. వాళ్ళలో జోష్ నింపాలంటే వాళ్ళ లోపల ఉండాలి. కానీ ఆ కాంగ్రెస్ నాయకులే మీరు ఇంకా కడియం శ్రీహరిని తక్కువ తిడుతున్నారు, బాగా తిట్టండి అని మాకు ఫోన్లు చేసి మరీ చెప్తా ఉన్నారు, ప్రెస్ మీట్ పెట్టండి అని వాళ్ళు మాకు చెప్తా ఉన్నారు. ఈయనేమో మీరు హుషారు కావాలి హుషారు కావాలని చెప్పేసి సోషల్ మీడియా మీటింగ్లు పెడతా ఉన్నాడు. మీరు ఎవరు కూడా గట్టిగా మాట్లాడతలేరు.
ఆడేమన్నా పస ఉంటే కదా మాట్లాడేందుకు. పార్టీ గురించి మాట్లాడాలా, కడియం శ్రీహరి వ్యక్తి గురించి మాట్లాడాలా? వ్యక్తిగా సున్నా, వ్యవస్థ నుంచి వెళ్ళి కూడా సున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది సున్నా. అందులో గణపురానికి కడియం శ్రీహరి చేసింది బండి సున్నా. మళ్ళీ ఏమంటాడు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ఎంపీ ఉన్నది, కాంగ్రెస్ ఎమ్మెల్యే నేనున్నా, మన జోలికి ఎవరన్నా రావాలంటే ఉచ్చబోసుకోవాలని మాట్లాడతాను సిగ్గు లేకుండా. ఇవాళ గణపురం ప్రజలందరూ కడియం శ్రీహరికి ఉచ్చబోయిస్తున్నారు ఇప్పటికే. ఏ ఊరికి పోతే ఆ ఊర్లో కడియం శ్రీహరి ఆ ఊరికి పోవాలంటే ఉచ్చబోసుకుంటూ భయపడుకుంటూ పోతున్నాడు. ఎక్కడ ఓ డప్పు సప్పుడు ఉండదు, ఓ కోలాటం ఉండదు, ఓ ధూమ్ధామ్ కళాకారులు ఉండడు, ఓ సాంస్కృతిక కార్యక్రమాలు ఉండవు. గుట్టు సప్పుడు కాకుండా పోయినా అనిపించుకున్న దానికి అటు పోతాడు ఇటు వస్తాడు, రోజుకు ఆరు ఊర్లు తిరిగే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. మళ్ళా ఆరు కిలోల బియ్యం ఇచ్చడానికి అరవై మంది పోలీసులు అండి. చిన్నపెండ్యాల, అదేవిధంగా మల్కాపూర్, తర్వాత శ్రీపతి మూడు గ్రామాలకి ఇవ్వడానికి ఒక రోజు ప్రోగ్రాం పెట్టుకుంటే అరవై మంది పోలీసులు, ఆరు కిలోల బియ్యం బస్. మరి అది ఎట్లా ఉన్నదో చూడండి ఆ కథ. అరే ఏమి చేయకుండా ఎట్లా మాట్లాడతాడంటే మళ్ళీ మొత్తం గోబెల్స్ ప్రచారం. సో గోబెల్స్ని మించిపోయిన గోబెల్స్ని మించిపోయిన ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఎనిమిది వందల కోట్లు కాదు కదా, ఇప్పటికి కట్టుబడి ఉన్నాం, ఎనిమిది పైసలు కూడా తీసుకురాలే, ఎవరు కూడా ఒక పైసా కూడా ఇయ్యలే. ఓన్లీ మహిళా సంఘాలకు ఇచ్చినాయంటే అవి రుణం. నేను మా హరీష్ అన్న కూడా మాట్లాడి వాళ్ళందరి దగ్గర వడ్డీ తీసుకోండి, వడ్డీ రేటు రుణాలు కూడా కాదు, బ్యాంకు నుండి వడ్డీ తీసుకుంటున్నాం. సో అది తర్వాత నూట నాలుగు కోట్ల రూపాయలు ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో కేటీఆర్తో పనులు ప్రారంభించి ఆల్రెడీ మనకు గుండ్లసాగరం దగ్గర లిఫ్ట్ తోటి మనము వేలేరులో నీళ్లు పోయించడము, అక్కడికి వెళ్ళి తర్వాత నారాయణగిరి ముప్పారానికి నీళ్లు పోవడం కూడా జరిగింది. ఇంకా తర్వాత మిగతా పనులు పైన ఉన్నాయి. ఎక్కడ ఈ పని పూర్తి చేస్తే కేసీఆర్కు బీఆర్ఎస్ పార్టీకి పల్ల రాజశేఖర్కి పేరు అవుతుందని ఆ పనులకు పైసలు ఇస్తలేరు, బిల్లులు వస్తాయి, అక్కడ నత్త నడిక నడికే కార్యక్రమం జరుగుతూ ఉంది. తర్వాత యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాల అని పెట్టుకున్నాడు. దానికి ఏం మొదలుపెట్టలే, ఏం లేదు, ఒక ల్యాండ్ మాత్రం గుర్తించిండ్రు. అరే ఇప్పటి వరకు ఉన్న రెసిడెన్షియల్ పాఠశాల అద్దె కిరాయిలు ఇస్తలేరు, అరవై డెబ్బై మంది పిల్లలు వసతులు లేక మొన్నటి వరకు పురుగు పూసి కరిచి విషజ్వరాలు వచ్చి చనిపోయిన సందర్భం మనం చూసినాం. ఇప్పటి వరకు ఆ రెంటెడ్ బిల్డింగ్కి స్థితి ఎట్లుందనంటే దొంగే దొంగ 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 అని వచ్చినట్టు ఒక పక్క రేవంత్ రెడ్డి తన మూర్ఖత్వంతో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు, కంచె గచ్చిబౌలికి సంబంధించిన భూములు పలుమార్లు సుప్రీంకోర్టు మొట్టికాయలేసి ఈయన దుర్గా దుర్మార్గపు చర్య వల్ల ఈరోజు సిఎస్ మరియు ఇతర ప్రభుత్వ అధికారులందరూ కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉన్నది. అడవిని పునరుద్ధరిస్తారా లేదా జైలుకి వెళ్తారా అని చెప్పేసి పలుమార్లు మరి సుప్రీంకోర్టు జస్టిస్ గవాయి గారు మరి నిన్న కూడా మళ్ళీ మాట్లాడడం జరిగింది. ఒక పక్క చివాట్లు, హైడ్రా గురించి చివాట్లు, అదేవిధంగా మూసి ప్రక్షాళన గురించి చివాట్లు, వేల కొద్ది ఇండ్ల ధ్వంసం, బుల్డోజర్లు ఏకకాలంలో వందల కొద్ది బుల్డోజర్లు పెట్టి కూల్చే పరిస్థితి. తర్వాత పైసా లేదు, నన్ను కోసుక తింటారా, కుప్పలేసుకుంటారా, అయినా కూడా పైసా లేదు అని చెప్పేసి దివాలా కోరు మాటలు. ఈరోజు ప్రభుత్వంలో ఏమి లేవురో మొర్రో అని అక్కడ రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేస్తే, ఇక్కడ మాత్రము కడియం శ్రీహరి మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె లెక్క ఉత్తర ప్రగల్భాలు మాట్లాడుతూ అలివిగాని హామీలు రేవంత్ రెడ్డి ఇచ్చి ఎగ్గొట్టినట్టే ఇక్కడ కడియం శ్రీహరి సిగ్గు శరం లేకుండా పక్కా బీఆర్ఎస్ కార్యకర్తల కష్టంతో గెలిచి పదేళ్ళు అధికారాన్ని అనుభవించి అభివృద్ధిని కళ్ళార చూసి ఈరోజు మరి ఒక నోరుకు ఏదొస్తే అది మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంతకుముందు పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు ఏ పైసా తీసుకొచ్చినా కూడా రెండోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంకి వచ్చిన కాడ నుండి ప్రభుత్వం దగ్గర నుండి లేదా కేసీఆర్ దగ్గర నుంచి వెళ్ళి ఒక పథకం కానీ ఒక పని కానీ ఒక కార్యక్రమము గొప్పగా ఘన్పూర్లో జరిగిందంటే నాకు తోడుగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు కేసీఆర్ గారి దగ్గరలో ఉండడం వల్ల అనేక పనులు వారికి తెలియకుండా ఏ ఒక్కడు కూడా రాలేదు, అన్నీ వారి సహాయ సహకారంతోనే రావడం జరిగింది. ఎందుకంటే ఇద్దరం కూడా ఒకే నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళం కాబట్టి. సో ఆ రకంగా నూట నలభై ఎనిమిది కోట్లతోటి station Ghanpur R S main canal Nawabpet వరకు ఆయనకు ఆలి లేదు సూలి లేదు అంటే దేవాదుల గురించి గుండుసున్న ఆయన ఆయన చేసింది గుండుసున్న, ఏం పని చేయలేదు. ఆయన ఐరన్ లెగ్, ఏ పని చేసినా కూడా ఐరన్ లెగ్గే. ఆనాడు శిలాఫలకం వేసిండు, పద్దెనిమిది పదిహేడు నెలల వరకు తట్ట మట్టి తీయకపోతే పిండాలు పెట్టి రావడం జరిగింది. అదేవిధంగా లింగంపల్లి రిజర్వాయర్ కోసము రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసి టెండర్ అయిన తర్వాత క్యాన్సిల్ చేయించిన ఘన చరిత్ర కడియం శ్రీహరిది.
దేవాదుల విషయంలో ఎక్కడ కూడా తట్ట మట్టి తీయలే, నీళ్ళకు వచ్చినప్పుడు ఆ గంగమ్మ తల్లికి సారే చీర పెట్టలేదు, కొబ్బరికాయ కొట్టలేదు, ఎక్కడ నీళ్లు విడుదల చేసిన సందర్భం లేదు, కట్టంబడి తిరిగి నీరెట్కాయని పనిచేసింది అస్సలకే లేదు. అంత తయారైన తర్వాత కేసీఆర్ గారి ఆశలతో ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత శాంక్షన్ అయిన పనులన్నీ కంప్లీట్ చేస్తారనే ఉద్దేశంతో మా వాళ్ళందరూ కూడా కష్టపడి మరి గెలిపించుకోవడం జరిగింది. దాంట్లో జనగాం చూసుకుంటూనే మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు రకరకాల సాయం అందించడం జరిగింది. దానివల్ల గెలిచి బయటపడితే ఈరోజు తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు అక్కడ కేసీఆర్ గారిని, ఇక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని ఇద్దరిని నమ్మించి మోసం చేసిన ఘనుడు కడియం శ్రీహరి. నిన్న ఏదో కార్యకర్తల కార్య